ఆంధ్రప్రదేశ్లో మరో రెండు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. మార్కాపురం, మదనపల్లి కేంద్రాలుగా కొత్త జిల్లాలతో పాటు మరో 7 రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు బుధవారం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో విస్తృత చర్చలు జరిగాయి. మార్కాపురం, మదనపల్లి కేంద్రాలుగా కొత్త జిల్లాల ఏర్పాటుకు మంత్రివర్గ ఉపసంఘం ఓకే చెప్పిందని సమాచారం. అలాగే ఏలూరు జిల్లాలోని నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో చేర్చేందుకు కేబినెట్ సబ్ కమిటీ సానుకూలంగా స్పందించింది. గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా నుంచి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తిరిగి చేర్చే అంశాన్ని కూడా పరిశీలిస్తుంది. అలాగే గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై స్థానిక ప్రతిపాదనలతో సంప్రదింపులు చేపట్టి కేబినెట్ సబ్ కమిటీలో నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక పాలనా సౌలభ్యం, ప్రజల ఆకాంక్షల మేరకు 7 డివిజన్లు తీసుకురానున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. దీంట్లో భాగంగానే రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న 77 రెవెన్యూ డివిజన్లను మరో 7 రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుంది. నక్కపల్లి, అద్దంకి, మాడకాసి, పీలేరు, అవనిగడ్డ, గిద్దలూరు, బనగానపల్లితో పాటు మరిన్ని కొత్త డివిజన్లను కూడా ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనలు కేబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చాయి. ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని 5 మండలాలలో రెవెన్యూ డివిజన్గా మార్చాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఇక బనగానపల్లిను రెవెన్యూ డివిజన్ చేయాలని ప్రతిపాదించిన ఆర్ఎండి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే కృష్ణా జిల్లా నుంచి అవనిగడ్డను డివిజన్ చేయాలనే ప్రతిపాదనలు మంత్రివర్గ ఉపసంఘం ముందుకు వచ్చాయి. చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలని గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావించారు. ఇందుకు అనుగుణంగా ప్రస్తుతం కేబినెట్ సబ్ కమిటీ ప్రతిపాదనలను రెడీ చేస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ డివిజన్ల ప్రజలు జిల్లా కేంద్రమైన పాడేరు వెళ్లాలంటే చాలా దూరం ప్రయాణించాల్సి రావడంతో సమయం కూడా వృధా అవుతుంది. దీంతో వీటిని తూర్పుగోదావరి జిల్లాలో కలపాలనే ప్రతిపాదనలు గతంలోనే వచ్చాయి. అయితే గిరిజన ప్రాంతంతో మైదాన ప్రాంతాన్ని కలిపితే ఏమైనా సమస్యలు వస్తాయా లేదా అనే అంశంపై అధికారులు పరిశీలిస్తున్నారు. దీంతో పాటు ఈ రెండు రెవెన్యూ డివిజన్లతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసేందుకు కూడా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం కేబినెట్ ముందున్న ఈ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. అనంతరం ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించి మార్పులు చేర్పులు ఉంటే చేసిన తర్వాత తుది నిర్ణయం వెలువడుతుంది.